రావణునకు నెపుడు రాముడు సరిగాడు, రావణునకు మిగుల రంకు వచ్చే, సీత నరిమి పట్ట చేటు లంకకు వచ్చే, కాళికాంబ హంస కాళికాంబ. ప్రతి మనిషిలో కూడా మంచి గుణాలు ఉంటాయి, చెడు గుణాలు ఉంటాయి. ఎన్ని మంచి గుణాలున్నా చివరిలో ఒక చెడు పని చేస్తే చెడ్డవాడిగా ముద్ర పడుతుంది. ఎంత చెడు స్వభావం ఉన్నా చివరలో ఒక మంచి పని చేస్తే మంచివాడిగా ముద్ర పడుతుంది. అరిషడ్ వర్గాలు అష్టమదాలతో పాటు రావణ బ్రహ్మకున్న విద్యా పాండిత్యము రామునికి లేవు. విధి వక్రించి సీతను చెరపట్టడం, రాముని చేతిలో మరణించడం రావణుని విధి తప్పిదాలు లంక రాజ్యానికి చేటు తెచ్చిపెట్టింది.